హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వస్తే మనకి ఇష్టమైన పండుగ ఏంటో తెలుసా? ఈ నెల ఆగస్టు పంతొమ్మిదో తారీఖు rakhi పూర్ణిమ. ఈ rakhi పూర్ణిమ రోజు ఈరోజు మనము ఏ టైంలో మనము rakhi మన అన్నయ్యకి లేదా తమ్ముడికి కట్టాలి అనుకుంటున్నామో ఆ టైమింగ్స్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను. ఈ నెల ఆగస్టు పంతొమ్మిదిన rakhi పౌర్ణమి జరుపుకోవాలని పంచాంగం ప్రకారం చెప్తున్నారు. అయితే భద్రకాలం అనే సమయం అనేది వచ్చింది. ఆ భద్రకాలం అనేది భద్ర ఉదయము ఐదు యాభై మూడు నుండి ప్రారంభమై అది మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు వరకు ఉంటుంది. ఈ భద్రకాలం ముగిసిన తర్వాత మాత్రమే మన అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ మనం రక్షాబంధాన్ని కట్టాలి. rakhi కట్టే శుభ సమయం ఏమిటి అంటే సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల లోపు శుభ సమయం అండి. ఈ సమయంలో మాత్రమే మనం rakhi కట్టుకోవాలి. దయచేసి ఎవరు కూడా భద్రకాల సమయంలో rakhi కట్టుకోమాకండి. అది మన అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ మంచిది కాదండి. ఇదొకటి మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ తెలియాలి కదా. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా అందరికీ. బాయ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.